నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ జ్యోతి స్వరూప్, యూరో ఆంకాలజిస్ట్. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనకి cancer, prostate cancer అనేది మనకి ఎక్కువగా నీళ్లు తాగడం వల్ల వస్తుంది అండ్ ఎక్కువ యూరిన్ పోతూ ఉంటే దాన్ని cancer గా పరిగణించవచ్చు అంటారు, నిజమేనా?
అట్లా కాదండి. కానీ కొంచెం ఓల్డ్ ఏజ్లో వాళ్ళకి మామూలుగా prostate సైజ్ ఏజ్ పెరిగే కొద్దీ పెరుగుతూ ఉంటుంది. అలా పెరుగుతున్నప్పుడు వాళ్ళకి యూరినరీ సిమ్టమ్స్ వస్తాయి, లోవర్ యూరినరీ ట్రాక్ట్ సిమ్టమ్స్. అంటే ఇలా రాత్రులు ఎక్కువసార్లు లెగడాలు, డే టైంలోనే 2 అవర్స్కి ఒకసారి వెళ్ళడము, లేకపోతే వెళ్ళే లోపల అర్జెంట్గా యూరిన్ పడిపోవడము, లేకపోతే లోపల మిగిలిపోతుందన్న సెన్సేషన్, అవన్నీ బినైన్ సిమ్టమ్స్. కానీ దాన్ని cancer అని చెప్పలేము. బట్ cancer కూడా దాంట్లో భాగంగా అదే సిమ్టమ్స్ వస్తుంది కాబట్టి ఒక డౌట్ ఉంటుంది, వాళ్ళకి ఒకసారి స్క్రీనింగ్ ఆఫర్ చేస్తాం.
అయితే షుగర్ వ్యాధిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా prostate cancer వస్తుందని అంటారు, ఇది నిజమేనా?
లేదండి, షుగర్ వ్యాధిలో జనరల్గా అలా ఏమి ఉండదు. మామూలుగా ఒక టైప్ ఆఫ్ మల్టిపుల్ కోమార్బిడిటీస్ ఉన్న పేషెంట్స్లో కొంచెం రిస్క్ ఉంటుంది, కానీ there is no evidence that diabetes cancer, no.
Sex చేస్తున్నప్పుడు పోస్టేట్ క్యాన్సర్ ఉన్న వ్యక్తి సెక్స్ పాల్గొనేటప్పుడు భాగస్వామికి కూడా సెక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పి అంటారు, ఇది ఎంతవరకు కరెక్ట్?
లేదండి, prostate cancer అలా స్ప్రెడ్ కాదు. With sexual activity he can transmit the prostate cancer to the female partner.
మనకి యూరినరీ ఇన్ఫెక్షన్స్ ని వేటిని మనం ఈ cancer కింద తీసుకోవచ్చు? యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళ మగవాళ్ళలో ఈ cancer వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అంటారు, నిజమేనా? అంటే తరచుగా యూరినరీ ఇన్ఫెక్షన్స్,
తరచుగా యూరినరీ ఇన్ఫెక్షన్ వచ్చే వాళ్ళకి సిస్టైటిస్ అనేసి బ్లాడర్ ఇన్ఫెక్షన్, యూరిన్ ఇన్ఫెక్షన్ అవి ఉంటాయి తప్ప వాళ్ళకి బ్యాక్ డ్రాప్ లో మళ్ళీ ఎపిడిడిమో-ఆర్కైటిస్, టెస్టిస్కి వచ్చే ఇన్ఫెక్షన్ ఉంటుంది. కానీ ఆ ఇన్ఫెక్షన్ వల్ల prostate cancer అంటూ రాదు. ఒకవేళ ఈవెన్ if ఈ సిస్టైటిస్ ఇవన్నీ బ్లాడర్ cancer వచ్చే ఛాన్స్ ఉంటుంది. If he's a smoker, వాడికి ఏమైనా ఉంటే బ్లాడర్ cancer వచ్చే ఉంటుంది. prostate కి దానికి డైరెక్ట్ సిగ్నిఫికెంట్ ఇదేం లేదు, కోరిలేషన్ లేదు.
అయితే prostate cancer లో కూడా మనకి ఎక్కువగా స్మోకింగ్, డ్రింకింగ్ కాజ్ చేస్తుంది అంటారా?
అవన్నీ ఒక అడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్, కానీ మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్ కాదు సార్.
అయితే ఈ prostate cancer లో మనకి ఎక్కువగా ఏ ఏజ్ గ్రూప్ లో మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం? ఇది చిన్న పిల్లల్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఎంతవరకు ఉంటాయి?
prostate cancer అని కాదు, కానీ చిన్నపిల్లల్లో జనరలీ కొన్ని ఉంటాయి, లైక్ సెమినల్ బినైన్ లీజన్స్ వస్తాయి సెమినల్ వెసికల్లో, prostate లో మిడిల్లో ఒక చిన్న సిస్ట్ ఇలాంటివి వస్తాయి, కానీ క్యాన్సర్లు కావు అవి. అడల్ట్స్లో జనరల్గా మనము ఆల్రెడీ ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు 40-50 ఆ ఏజ్లో కూడా చూసాం మనము. కానీ జనరల్గా the average age where it is అనేది ఒక గైడ్లైన్స్ ప్రకారం 67 అలా, అప్రాక్సిమేట్లీ 60 to 70.
అయితే వృషణాలు కొంతమందికి లోపల ఉండిపోతాయి, బయటకు కనిపించవు. అలాంటి వాళ్ళలో ఈ cancer ఎక్కువగా వస్తుంది అని చెప్పి అంటుంటారు, నిజమేనా?
లేదండి, మామూలుగా లోపల ఉండిపోతే దాంట్లోనే టెస్టిస్లోనే cancer వస్తుంది.
టెస్టిస్ కనుక లోపల అన్డిసెండెడ్ ఉన్నప్పుడు ఆ temperature variations, there is an arrest of sperms and this thing at a place, వాళ్ళకి సెమైనోమా, prostate cancer కాదు, సెమైనోమా టెస్టికులర్ cancer వస్తుంది.
ఓకే, వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారు.
దాని it if is left, 50% chance that it will 100% it will go in for cancer.
Testis cancer ఉన్నది అని చేయటానికి మనకి ఎలాంటి స్క్రీనింగ్స్ కానీ ఏమైనా టెస్ట్లు కానీ మనకి హెల్ప్ఫుల్ అవుతాయి?
సరే, జనరల్గా టెస్టిస్లో cancers it can come at any age. దానికి బైమోడల్ పీక్ ఉంటుంది. ఓల్డ్ ఏజ్లో వస్తుంది, యంగ్ ఏజ్లో కూడా వస్తుంది. అండ్ ఎవరికైనా టెస్టిస్ లోపల అంటే మనకి కింద స్క్రోటం వరకు రాకుండా పైన కడుపులో కానీ లోపల కానీ ఉండిపోతే వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. రెండు సైడ్లు గనక లోపలే ఉందంటే మనం తీసుకొచ్చి బయట పెడతాం, ఓన్లీ ఫర్ డిటెక్షన్. దాంట్లో it will not have the fathering capacity ఉండదు. అది చిన్నగా అయిపోయి అట్రోఫిక్ ఉన్న టెస్టిస్లో will not think about any cancers. జనరల్గా ఏమంటే ఈ క్యాన్సర్స్ డిటెక్ట్ అయితే ఏదో బాల్ తగిలిందో లేకపోతే ఏదో మిగతా కారణాల వల్ల అక్కడ ఏదో ఉంది అని తెలిస్తేనే వాళ్ళు మన దగ్గరకు వస్తారు. లేదు అంటే ఇప్పుడు స్నానం చేసినప్పుడు ఏదైనా గడ్డ తగిలిందంటే they come. అప్పుడు మనం జస్ట్ ఒక అల్ట్రాసౌండ్ స్కాన్ చేసి we can find out. Clinical examination తెలిసిపోతుంది హార్డ్ ఉంటే. ఓల్డ్ ఏజ్ పీపుల్లో when it comes, it's generally benign ఉంటుంది. లింఫోమాస్ అలా ఉంటాయి.
ఓకే, అయితే మహిళల్లో బ్లాడర్ cancer మనకి తీసుకున్నట్లయితే ఆ బ్లాడర్ ఎక్కువగా యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఉండటం వల్ల వస్తాయి అని అంటూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజం?
లేదండి, యూరిన్ ఇన్ఫెక్షన్ పర్సే వల్ల ఏ బ్లాడర్ క్యాన్సర్స్ కానీ ఇవన్నీ రావు. cancer రావాలంటే మనకి మెయిన్గా mostly it is because of bladder క్యాన్సర్స్లో you'll need risk factors. మనకి కంపల్సరీగా you should have smoking or tobacco chewing history, లేకపోతే ఒబేసిటీ, ఇవన్నీ ఉంటేనే. ఆ రిస్క్ ఫ్యాక్టర్ లేకుండా వచ్చేది అంటే స్పొరాడిక్ అంటాం. దాని పర్సంటేజ్ లెస్ దెన్ 5% ఉంటుంది.
బ్లాడర్ cancer వచ్చిన తర్వాత ఇంకా కంప్లీట్ గా తగ్గదు అనే చెప్పి ఒక మిత్ ఉంది. ఇది మిత్తా నిజమా?
ఏమంటే బ్లాడర్ క్యాన్సర్లో కూడా స్టేజింగ్స్ ఉంటాయి. దాంట్లో కూడా టీఏ ఉంటుంది, T1, T2, T3, T4 మనం ఇందాక అనుకున్నట్టు ఉంటాయి. ప్లస్ దాంట్లో గ్రేడ్ ఇంకోటి important, లో గ్రేడ్, హై గ్రేడ్ అని ఉంటుంది. హై గ్రేడ్ T2, T2 అంటే లోపల ఎక్కువ వెళ్ళిపోయింది, మజిల్ దాకా వెళ్ళిపోయిందని. T2 high grade పైన అన్నిటికీ is a different treatment. దాని లోపల ఉన్నది TA low grade, TA high grade, T1 high grade, T1 low grade. వీటిల్లో మనం లోకల్గా ఆ ట్యూమర్ మాత్రం తీసేసి we can give intravesical therapies. కానీ దాంట్లో రికరెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. But it's not first time మనం కంప్లీట్గా క్లియర్గా రిసెక్ట్ చేసి if you give of ఒక ఇంజెక్షన్ ఉంటుంది మైటోమైసిన్ ఎమ్మటే ఇస్తాం. దాని తర్వాత బీసీజీ కానీ అలా ఇంట్రావెసికల్ థెరపీస్ ఉంటాయి వీక్లీ అండ్ మంత్లీ. అవి ఇచ్చి ఫాలోఅప్లో రెగ్యులర్గా చూసుకుంటుంటే it will get cured. ఒకవేళ T2 అంటే ఏదంటే మజిల్ ఇన్వేడ్ అయిందా లేదా అనేది ఉంటుంది. ఆ మజిల్ ఒకవేళ ఇన్వేడ్ అయిందంటే chemotherapy and removal of bladder ఇవన్నీ ఆప్షన్స్ ఉంటాయి.
బ్లాడర్ క్యాన్సర్స్ లో మీరు బ్లాడర్ ని రిమూవ్ చేస్తారు అంటారు. ఆ టైంలో మహిళలకి ఎలాంటి సపోర్ట్ ఉంటుంది?
బేసిక్గా ఫీమేల్స్, ఆడవాళ్ళలో ఒక బ్లాడర్ cancer ఉంది, అది మనము T2 అంటే T2 కంటే ఎక్కువ ఉంది, it needs ఏదంటే జనరల్గా నియోఅడ్జువెంట్ కీమోథెరపీ ఇస్తాం. జెమ్సిటబిన్ సిస్ప్లాటిన్ అనేసి ఉంటుంది. ఆ 6 సైకిల్స్ ఇచ్చిన తర్వాత we go for surgery. అప్పుడు వాళ్ళకి గర్భసంచి ఉంటే అవి కూడా మనము తీయడం జరుగుతుంది. అవి మనకి కట్ లేకుండా డైరెక్ట్గా కింద వాళ్ళ మన యోని దారిలోనే తీసేస్తాం. వాళ్ళకి పెద్ద స్కార్ ఇవన్నీ ఉండవు. మనము రెండు కిడ్నీస్ వచ్చిన పైప్స్ ఒక చిన్న పేగులో పెట్టి ఇక్కడికి ఒక చిన్న హోల్ పెడతాం, వాళ్ళకి బ్యాగ్ పెడతాం. సో వాళ్ళకి ఒక కట్ ఉండదు కాబట్టి వాళ్ళ రికవరీ ఫాస్ట్ ఉంటుంది. అంతే.
సో యూరినరీ క్యాన్సర్స్ వచ్చిన వాళ్ళలో ఇది గర్భాశయం క్యాన్సర్స్ కానీ, లేదు అంటే పక్కనే ఉన్న పెల్విక్ క్యాన్సర్స్ కానీ, ఇలాంటి వాటికి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎంతవరకు ఉంటాయి?
యా, కరెక్ట్. ఇప్పుడు మామూలుగా పెల్విస్ లో రెక్టల్ క్యాన్సర్స్ ఉంటాయి. దానికి మెన్ లో అయితే అది అలా పక్కన స్ప్రెడ్ అవ్వకుండా వచ్చి it can come into the bladder. అలాంటప్పుడు కంప్లీట్గా ఇట్స్ రిసెక్టబుల్ డిసీజా లేకపోతే లేదా అన్నది మనం ఆ ఎంఆర్ఐలో, పెట్లో ఇవి చూసిన తర్వాత రిసెక్టబుల్ అయితే ఓన్లీ పోస్టీరియర్ తీసి ఇంటెస్టైన్ మాత్రం బయట పెడతారు. బ్లాడర్ బాగా ఇన్ఫిల్ట్రేట్ అయింది, బ్లాడర్లో మీకు మోషన్ వచ్చేస్తుంది, లేకపోతే గ్యాస్ వస్తుంది, బ్లడ్ వస్తుంది అంటే మొత్తం టోటల్ పెల్విక్ ఎక్సెంటరేషన్ అంటాం. అంటే బ్లాడర్ తీసేస్తాం, కింద large intestine last part తీసేసి యూరిన్ ఇటు మోషన్ ఇటు రెండు బ్యాగ్స్ పెట్టాల్సి వస్తుంది.
ఓకే. సో ఈ క్యాన్సర్స్ కి డిటెక్ట్ చేయటం ఎలా?
ఈ cancer డిటెక్ట్ కాదు, ఈ ఇంత స్టేజ్ వచ్చే ముందే they will have. ఇప్పుడు రెక్టల్ క్యాన్సర్స్ అన్నిట్లో అయితే వాళ్ళకి మోషన్ సిమ్టమ్స్ ఉంటాయి, మోషన్లో బ్లడ్ రావడం ఇవన్నీ. గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కానీ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కానీ ఉంటే సర్జికల్ ఆంకాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు. They will directly digital rectal ఎగ్జామినేషన్తోనే తెలుస్తుంది, పట్టుకుంటారు and then they get treated. Symptoms లేకుండా రాదు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.